భారీ అంచనాలు, ఆరు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెటు, అంతకు మించి అంతర్జాతీయ స్థాయిలో నిర్మితమైన kalki two eight nine eight A D cinema, Prabhas హీరోగా నాగార్జున దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మీద భారీ అంచనాలైతే ఇప్పటిదాకా వేశారు. అయితే ఈరోజు విడుదలైన ఈ సినిమా అయితే అంచనాలకి తగ్గట్టుగానే ఉంది అనేది అయితే ప్రభాస్ ఫ్యాన్స్ నుంచి వినిపిస్తున్న మాట. అయితే ఇక్కడ ఏదైనా కూడా అంటే ఖర్చుకి తగ్గ మొత్తం రియాలిటీ దాంట్లో కూడా కనిపించింది. కొంత లోపాలు, కొన్ని మైనస్లు ఉన్నా సరే దానికి తగిన విధంగా అంటే ఇక్కడ సీనియర్ నటులు పూర్తి స్థాయిలో స్టార్లు ఎక్కువైపోయారు సినిమాలో అనే దాన్ని పూర్తి స్థాయిలో వాటికి వాళ్ళకి న్యాయం చేయటం కోసం కొద్దిగా కథలో కానీ టైమింగ్లో కానీ ఇదంతా కూడా కొంత జరిగినా సరే ఈ kalki అనే సినిమా అయితే ప్రేక్షకుల ఆదరణ అయితే పొందింది. ఈరోజు విడుదలైన దాంట్లో అయితే ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఖుషీ చేశారు. మిగతా నటుల ఫ్యాన్స్ కూడా ఇక్కడ అందరికీ కూడా తగిన ప్రాధాన్యం ఇవ్వటంలో దర్శకుడు నాగా అశ్విన్ అయితే పూర్తి స్థాయిలో శ్రమించాడు అనేది అయితే ఇక్కడ వినిపిస్తున్న టాక్. మొత్తం అయితే మహాభారతంలో అశ్వత్థామ పాత్రనితో మొదలై కలియుగం అంతం వరకు, అంటే కలియుగంలో అంతంలో మనుషులు ఎలాంటి కష్టాలు పడతారు, ఆ తరువాత అనే దానికి కూడా అంటే మళ్ళీ కూడా శ్రీకృష్ణుడు ఇంకో అవతారంలో పుట్టడం, అతన్ని అంటే శ్రీకృష్ణుడు మరో అవతారంలో ఇంకో స్త్రీ గర్భం నుంచి పుట్టే క్రమంలో అతన్ని అంటే కలి నుంచి ఆ అత ఆ శిశువుని కాపాడే పాత్రలో అశ్వత్థామ పాత్రలో మొత్తం కూడా ఇక్కడ అమితాబ్ బచ్చన్ చేయటం జరిగింది. కలియుగాంతంలో మరో అవతారంలో జన్మించే శ్రీకృష్ణుడికి జన్మనిచ్చే పాత్ర సుమతి పాత్రలో దీపికా పడుకునే, ఇదంతా కూడా అంటే అక్కడ శ్రీ ఆ అవతారంలో జన్మించే శ్రీకృష్ణుడిని కాపాడే ప్రయత్నం అశ్వత్థామ చేయటము, తరువాత డబ్బు కోసం ఏదైనా కూడా పనిచేసే ఒక యోధుడి పాత్రలో భైరవ పాత్రలో ఓ ప్రభాసు, వీటన్నిటిని కూడా అంటే ఈ మొత్తం కూడా ఆధునిక అటు పురాణాలని ఇటు మొత్తం కూడా కలియుగము ఈ మొత్తం ఆధునిక టెక్నాలజీని వీటన్నిటిని కూడా మిక్స్ చేస్తూ మొత్తం కూడా ఈ కథ సాగటం జరిగింది. అయితే దీంట్లో పూర్తి స్థాయిలో ద దర్శకుడు నాగార్జున అయితే సక్సెస్ అయ్యారు అనేది చెప్పొచ్చు. అయితే ఈ మొత్తం మొదటి విడతగా దీంట్లో అంటే పార్ట్ టూ kalki పార్ట్ టూ ఉంటుంది అనే దాన్ని అయితే పూర్తి స్థాయిలో అందరూ కూడా అనుకో, ఎందుకంటే ఇంతమంది ఇక్కడ స్టార్ స్టార్స్ వాళ్ళందరి పాత్రలకి న్యాయం చేయటము, కథని సాఫీగా నడపటం అనేది అయితే అంత సులువుగా అయ్యే పని కాదు. కాబట్టి వాటన్నిటినీ కూడా ఆ పోరాటం అయితే దీంట్లో దర్శకుడి పోరాటం అయితే స్పష్టంగా కనిపించింది. దీంట్లో అమితాబు, కమల్ హాసను, తర్వాత వీళ్ళే మే దీపికా పడుకునే వీళ్ళందరి మెయిన్ స్టార్సే కాకుండా ఇక్కడ విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాను, తర్వాత మృణాల్ ఠాకూరు, రాజమౌళి, ఆర్జీవి, తర్వాత ఇక్కడ అనుదీపు, శోభన, రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం, మృణాలు, దిశా పటేల్, వీళ్ళందరూ కూడా ఎంతమంది ఆ స్టార్స్ని మొత్తం కూడా ఈ సినిమాలో అక్కడక్కడ అందరికీ చూపించటం, తరువాత వాళ్ళందరికీ కూడా సముచితమైన పాత్రలతో వేసేలాగా చేయటంలో అయితే దర్శకుడు సక్సెస్ అయినట్టే చెప్పొచ్చు. ఏదేమైనా సరే వీళ్ళు అనుకున్న రీతిలో ఆరు ఈ వెయ్యి అంటే వెయ్యి కోట్ల టార్గెట్ని అయితే ఇది పూర్తి చేస్తుంది అనేది అయితే అందరూ నమ్ముతున్నారు. బాహుబలికి ఒక అంతర్జాతీయ పేరు రావటం అదంతా తర్వాత బాహుబలి తరువాత ఈ మొత్తం కూడా ప్రభాస్కి పూర్తి స్థాయిలో ఈ చిత్రం అయితే అందరికీ అందరి ప్రేక్షకుల యొక్క మన్ననలో కానీ ఇక్కడ బడ్జెట్ పరంగా కూడా వెయ్యి కోట్ల టార్గెట్ని అయితే వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. అయితే ఇది ఏదైనా ఆరు వందల కోట్ల బడ్జెట్ సినిమాలో ఇప్పుడు వెయ్యి కోట్లని ఇది సాధిస్తుందా లేదా అనేది చూసినా మొదటి రోజు అయితే దీంట్లో పూర్తిగా కొంత మైనస్ కొంతమంది విమర్శలు చేసినా సరే అందరూ కూడా ఈ అభిమానులు ప్ర ముఖ్యంగా ప్రభాస్ అభిమానులు కానీ మిగతా ఆడియన్స్కి కానీ కుటుంబ సమేతంగా కూడా ఆ చిన్న పెద్ద వీళ్ళందరినీ కూడా ఆకట్టుకునే విధంగానే సినిమా ఉందనేది అయితే చెప్పొచ్చు.